హైడ్రాను ఏర్పాటు చేస్తూ ఇచ్చిన జీవో తొంభై తొమ్మిదిపై ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేసే వరకు జీవో అమలు నిలిపివేస్తూ ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని హైకోర్టు తేల్చి చెప్పింది. హైడ్రా ఏర్పాటుపై కౌంటర్ దాఖలు చేసిన తర్వాతే పిటిషన్లపై విచారణను చేపట్టి నిర్ణయం వెలువరిస్తామని పేర్కొంది. హైడ్రాను ఏర్పాటు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిన జీవో తొంభై తొమ్మిది చట్టబద్ధతను సవాల్ చేస్తూ హైదరాబాద్ నానక్రామ్ గూడకు చెందిన లక్ష్మి పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్పై జస్టిస్ లక్ష్మణ్ విచారణ చేపట్టారు. ప్రభుత్వం తరపున కౌంటర్ దాఖలు చేస్తామని, అందుకు కొంత గడువు కావాలని అదనపు అడ్వకేట్ జనరల్ కోరారు. వాదనలు వినిపించిన పిటిషనర్ తరపు న్యాయవాది అప్పటి వరకు జీవో అమలు నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయాలన్నారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం ఐలాపూర్లో పది పాయింట్ రెండు నాలుగు ఎకరాల్లో జోక్యం చేసుకోకుండా ఆదేశాలివ్వాలని కోరారు. వాదనలు విన్న న్యాయమూర్తి జీవో తొంభై తొమ్మిదికి సంబంధించి ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేశాక విచారణ చేపడతామంటూ విచారణను ఈ నెల పదిహేనుకు వాయిదా వేశారు.